హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో వచ్చేసరికి కృష్ణానది ఒడ్డున తుళ్ళూరు మండలం వెంకటపాలెం దగ్గర ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ గురించి. ఈ టెంపుల్కి ఎలా వెళ్ళాలి అంటే మంగళగిరి ఉండవల్లి దాటిన తర్వాత వచ్చే కరకట్ట మీదుగా ఈ టెంపుల్కి అయితే వెళ్ళొచ్చు. లేదు ఇటు విజయవాడ నుంచి వచ్చేవారైతే విజయవాడ వెస్ట్ బైపాస్ నుంచి ఈ టెంపుల్కి అయితే చేరుకోవచ్చు. వెస్ట్ బైపాస్ పక్కనే కరకట్టకు దగ్గరలో కృష్ణానది ఒడ్డున ఈ టెంపుల్ అయితే ఉండడం జరుగుతుంది. ఇక ఈ టెంపుల్ ఎప్పుడు నిర్మించారు అంటే 2014-19 మధ్యలో ఉన్న తెలుగుదేశం ప్రభుత్వం ఈ నిర్మాణాన్ని అయితే చేపట్టడం జరిగింది. ఈ టెంపుల్కి వచ్చేసరికి 2018లోనే భూమి పూజ అనేది స్టార్ట్ చేసి 2022 జూన్ 9న మహాసంప్రోక్షణ తర్వాత భక్తులకి అధికారికంగా దర్శన భాగ్యాన్ని అయితే కల్పించడం జరిగింది. ఇక ఈ ఫస్ట్ ఫేజ్లోనే ఏమేమి నిర్మించారు అంటే గర్భగుడి, యాగశాల, అన్నప్రసాదశాల, మౌలిక భవనాలు ఇవి మొత్తం నిర్మించారు. అసలు ఈ గుడికి అప్పటి గవర్నమెంట్ ఎంత స్థలాన్ని నిర్ణయించింది అంటే 25 ఎకరాలు అనేది ఈ గుడికి కేటాయించడం జరిగింది. ఈ 25 ఎకరాలలో ఫస్ట్ ఫేజ్లో ఒక ఎకరంలో మాత్రమే గర్భగుడి, యాగశాల, అన్నప్రసాద ఇవన్నీ ఇప్పుడు మీరు చూస్తున్నది మొత్తం ఒక ఎకరంలోనే నిర్మించడం జరిగింది. ఇక ఈ గుడి మొత్తానికి 260 కోట్లుగా నిర్మించడం జరిగింది. ఇవి 2-3 దశల్లో నిర్మాణాలు అనేది చేపడతారు. ఈ 2-3 దశలకి ఈ రోజున మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఉదయం 10:55 నుండి 11:30 మధ్యలో చంద్రబాబు గారి చేతుల మీదుగా శంకుస్థాపన అనేది చేయడం జరుగుతుంది. ఇక ఈ సెకండ్ ఫేజ్లో ఏమేమి నిర్మిస్తారు అంటే మిగతా 24 ఎకరాలలో పడమర, ఉత్తర, దక్షిణ దిక్కులలో 5 అంతస్తుల్లో గాలిగోపురాలు, అలాగే తూర్పున 7 అంతస్తులలో మహారాజ గోపురం నిర్మాణం అనేది చేపట్టడం జరుగుతుంది. ఇవి కాక ఆలయంలోనే మహారాజ గోపురానికి ఎదురుగా ఆంజనేయ స్వామి ఆలయం, ఉత్సవ మండపం, అలాగే కోనేరు వంటివి నిర్మాణాలు అనేవి చేపట్టడం జరుగుతుంది. ఇక ఈ వీడియోలోనే ఇప్పుడు మీరు చూస్తున్నది నిర్మించబోయే 7 అంతస్తుల మహారాజు గోపురం, అలాగే పడమర, ఉత్తర, దక్షిణ దిక్కులలో పూర్తి వీడియో అంటే నిర్మాణం అయిపోయిన తర్వాత గుడి అనేది ఎలా ఉంటుంది అనేది టోటల్ నమూనాగా గుడి దగ్గరే ఒకవైపున అక్కడ డిస్ప్లే చేయడం జరుగుతుంది. మీరు ఎవరైనా ఈ గుడి చూడడానికి వెళ్ళినప్పుడు అసలు నమూనా అనేది ఎలా ఉంటుంది అనేది కూడా ఈ వీడియోలోనే మీరు అక్కడ చూడవచ్చు. ఇక గుడి విషయానికి వస్తే గుడి అనేది చాలా అద్భుతంగా అయితే నిర్మించడం జరిగింది. ఇక అలాగే అక్కడికి వెళ్ళడానికి రోడ్డు కూడా చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. ఇక అక్కడ అన్నదానం అనేది ప్రస్తుతానికైతే జరగటం లేదు. ఇక గుడి విషయానికి వస్తే చూడడానికి చాలా చక్కగా ఉంది. ఆహ్లాదకరమైన వాతావరణం, అలాగే గుడి బయట మెయింటెనెన్స్, అలాగే గ్రీనరీ అనేది ఫోటోషూట్ చేసుకోవడానికి, అలాగే చుట్టూ ఉన్న ఇవి మీరు చూస్తున్నది గుడి పక్కన ఉన్న ఫ్యూచర్లో మన తిరుమలలో ఉన్నట్టుగానే మాడ వీధులు అనేసి ఎలా అయితే అంటారో ఇప్పుడు మీరు చూస్తున్నవి కూడా అదే విధంగా అనేది ఫ్యూచర్లో డెవలప్ చేయడానికి ఇప్పుడు మీరు చూస్తున్నది మాడ వీధులు అనే చెప్పొచ్చు. ఇకపోతే ఇవి గుడి వచ్చేసరికి విజయవాడ వెస్ట్ బైపాస్ పక్కనే ఉంటుంది కాబట్టి లొకేషన్ కూడా చాలా చక్కగా చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. ఇక ఫోటోషూట్కి అయితే నెంబర్ 1 అనే చెప్పొచ్చు. ఇక మీరు ఈ గుడికి వెళ్ళేవారు ఎటువంటి ఇబ్బంది అయితే పడరు. ఎందుకంటే అన్ని విషయాలు అన్ని సౌకర్యాలు కూడా ఈ ఫస్ట్ ఫేజ్లోనే నిర్మించారనే చెప్పొచ్చు. కాబట్టి భక్తులకి ఎటువంటి అసౌకర్యాలు కలగకుండానే ఈ గుడి వచ్చేసరికి టీటీడీ వారి ఆధ్వర్యంలోనే మెయింటెనెన్స్ అనేది జరుగుతుంది. కాబట్టి భక్తులకి ఎటువంటి అసౌకర్యాలు కలగకుండానే మెయింటెనెన్స్ అనేది చేస్తారనేసి అయితే చెప్పవచ్చు. ఇకపోతే ఫ్యూచర్లో ఎలా ఉంటుంది అనేది కూడా మనం గుడి లోపలే డిస్ప్లే అయితే చేయడం జరుగుతుంది. అక్కడైతే డిస్ప్లే చూడవచ్చు, చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. అలాగే ఎటువంటి సౌకర్యాలు కల్పించారు అనేసి ఏదైతే ఈ వీడియోలో చూసుకోవచ్చు. అలాగే కార్ పార్కింగ్ కానీ బైక్ పార్కింగ్ కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా చాలా చక్కగా మెయింటెనెన్స్ అయితే చేయడం జరుగుతుంది. కానీ ఇప్పుడే వెళ్ళి చూస్తే ఫ్యూచర్లో ఇంకా బాగా డెవలప్ అవుతుంది అంటే ఎటువంటి సందేహం అయితే లేదు. కానీ చూడచక్కని గుడి చాలా అద్భుతంగా నిర్మించారనేసి అయితే చెప్పొచ్చు. ఓకే అండి, thank you. తర్వాత మళ్ళీ మరొకసారి ఈ వీడియో చేద్దాం.